అందరికీ నమస్కారం. శబరిమల అయ్యప్ప స్వాములకు బిగ్ అలర్ట్ అని తాజాగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలకు వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఇలాంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. శబరిమలలో పెరుగుతున్న రద్దీ దృష్ట్యా అయ్యప్ప భక్తుల దర్శనానికి పాస్ తప్పనిసరిగా తీసుకోవాలంటూ ఏపీ డీజీపీ కార్యాలయం ఒక ప్రకటనలో సూచించింది. కేరళ హైకోర్టు తీర్పు మేరకు అక్కడి ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాలను మన రాష్ట్ర పోలీస్ బాస్ వెల్లడించారు. శబరిమల ఆలయంలో ప్రతిరోజు 70,000కు మించి భక్తులు దర్శనం చేసుకోవడం సాధ్యం కాదు. దీంతో స్పాట్ బుకింగ్స్ చేయించుకుని క్యూ పాస్ తీసుకున్న వారికి మాత్రమే దర్శనం కల్పిస్తున్నారు. స్పాట్ బుకింగ్ కేంద్రాల్లో రోజుకు 5,000 పాసులు మాత్రమే ఇస్తున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఏపీ భక్తులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి అని సూచించారు. పూర్తి వివరాలకు శబరిమల హెల్ప్ లైన్ నెంబర్ 14432 లేదా 0473514432కు ఫోన్ చేయవచ్చన్నారు. మరోవైపు శబరిమలలో అయ్యప్ప స్వాముల రద్దీ విపరీతంగా పెరిగింది. స్వామి దర్శనానికి మాలధారులు పోటెత్తడంతో శబరిగిరులు కిక్కిరిసిపోయాయి. దీంతో దర్శనానికి వచ్చే చిన్నపిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో శబరిమలకు చిన్నారులను తీసుకెళ్లే స్వాములకు అధికారులు కీలక సూచనలు చేశారు. వారి పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని, రద్దీ ప్రాంతాల్లో పిల్లలు సురక్షితంగా ఉండేలా చూసుకోవాలని తెలిపారు.